ఓం నమో వెంకటేశాయ. మొదటి నాగుల పంచమి మొదటి శుక్రవారం ఈరోజు నాగుల పంచమి అయినందువలన ప్రతి ఒక్కరూ నాగుల పుట్టకు పాలు పోసి మన జాతకంలో దోషాలు ఏమన్నా ఉంటే నాగదోషం, కాలసర్ప దోషం ఇవన్నీ ఉంటే వారు ఖచ్చితంగా పాలు పోస్తే అంతా శుభం కలుగుతుంది. అదే కాకుండా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, సప్తమ గ్రహంలో శని ఉన్న, లగ్నాత్తు శని, అష్టమ శని, దశమ శని ఉన్నవారు కూడా ఈరోజు పాలు పోస్తే చాలా శుభమే జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క మానవాళి ఏదో ఒక జాతకంలో కాలసర్ప యోగాలు, దోషాలు ఏదో ఒకరోజు మనకి సంభవిస్తూనే ఉంటాయి. ఇది ముఖ్యముగా ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఏది ఏమైనా కానీ నాగుల చవితి, నాగుల పంచమి రోజున పాలు పోయడం మన సాంప్రదాయం, మన ప్రథమ కర్తవ్యం. అదే కాకుండా ఆ నాగుల పంచమి రోజు నాగమ్మను మనం దర్శిస్తే సకల పాపాలు, పూర్వజన్మ సుకృతాలు మనకి సంభవిస్తాయి. అదే కాకుండా ఏదో విధంగా నాగుల చవితి మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చే నాగుల పంచమి, నాగుల చవితి, నాగమ్మ. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
షణ్ముఖ షణ్ముఖ గౌరీ నందన, షణ్ముఖ షణ్ముఖ గౌరీ నందన, శివ చరవణ భవ ఓం, గురు చరవణ భవ ఓం, శివ చరవణ భవ ఓం, గురు చరవణ భవ ఓం. మంగళ గౌరీ శంకర నందన, మంగళ గౌరీ శంకర నందన, శంకర నందన, శివ చరవణ భవ ఓం, గురు చరవణ భవ ఓం, సాయి చరవణ భవ ఓం, గురు చరవణ భవ ఓం. షణ్ముఖ షణ్ముఖ గౌరీ నందన, శివ చరవణ భవ ఓం, గురు చరవణ భవ ఓం, సాయి చరవణ భవ ఓం.
స్కంద మురుగ వడివేల గౌరీపుత్ర వడివేల, స్కంద మురుగ వడివేల, కార్తికేయ కరుణాసాగర, కార్తికేయ కరుణాసాగర, కార్తికేయ కరుణాసాగర శివచర వన భవ ఓం గురుచరవణ భవ ఓం.
ఓం నమో వెంకటేశాయ. మన అనంతపూర్ చెరువుకట్ట మీద వెలిసిన నాగుల పుట్ట మరియు నాగుల కట్ట అక్కడ చాలా ప్రసిద్ధిగాంచినది. మన అనంతపూర్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ పాత ఊరు చెరువు కట్ట దగ్గర వెళ్ళి ఆ నాగమ్మ తల్లిని, నాగమ్మ పుట్టను సందర్శించాలని మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు EVR devotional channel. Please subscribe, like, share. ఎందుకంటే మీరు ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్, లైక్ చేస్తే మరొకరికి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. దయచేసి మా ఛానల్ కొత్త ఛానల్, మీరు మాకు సపోర్ట్ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
శంకర సదాశివ చంద్రశేఖర, శంకర సదాశివ చంద్రశేఖర, నీలకంఠ శూలధారి గౌరీ శంకర, పాలనేత్ర త్రిపురహారి గౌరీ శంకర, నీలకంఠ శూలధారి గౌరీ శంకర, పాలనేత్ర త్రిపురహారి గౌరీ శంకర, చంద్రశేఖర గౌరీ శంకర, చంద్రశేఖర గౌరీ శంకర, శంకర సదాశివ చంద్రశేఖర, నీలకంఠ శూలధారి గౌరీ శంకర, పాలనేత్ర త్రిపురహారి గౌరీ శంకర, నీలకంఠ శూలధారి గౌరీ శంకర, పాలనేత్ర త్రిపురహారి గౌరీ శంకర, చంద్రశేఖర గౌరీ శంకర, చంద్రశేఖర గౌరీ శంకర, హర హర శంకర శివ శివ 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 శంకర. ఓం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వడ్డిగాసులవాడ.